హాయ్ అండి నేను మీ నెల్లూరు సుబ్బుని గౌరవనీయులైనటువంటి మూడు పార్టీల పొత్తుతో గెలిచినటువంటి పోటీ చేసిన ఇరవై ఒక్క దగ్గర నూటికి నూరు శాతం భారతదేశ చరిత్రలోనే ఎవరు గెలవని విధంగా నానా జాతి సమితి బాలయ్య బాబు గారు చెప్పినట్టు ఇంకా చాలా పెద్ద పదం వాడారు ఆయనైతే గెలిచి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా సూటి ప్రశ్నలు సుగాలి ప్రీతిగా సుగాలి ప్రీతి అనే అమ్మాయి చనిపోయిన సంవత్సరం ఏది వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద మీరు ఎందుకు ఒత్తిడి తేలేదు ఆ రెండున్నర సంవత్సరంలో సుగాలి ప్రీతి కుటుంబం కేసుని తారుమారు చేసి ఆధారాలను లేకుండా చేసినటువంటి నిర్వీర్యం చేసినటువంటి అధికారులెవరు దాని వెనుకున్న నాయకులు ఎవరు పోనీ ఆధారాలను తారుమారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలోనే అని మీరు నిరూపించేదానికి సాక్ష్యాధారాలే ఉన్నాయా అంటే ఒకే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఆధారాలు తారుమారు చేసేటటువంటి సత్తా ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి నాయకులకు కావచ్చు అధికారులకు కావచ్చు ఉంటే మీరు ఇంకా ముప్పై వేల మంది ఆడపిల్లకాయలను ఎలా తీసుకురాగలరు మీరు చేసిన ప్రతి ఆరోపణ అబద్దమేయండి పోని మీ ఒత్తిడితో రెడ్డి గారు ఐదెకరాల పొలం ఇచ్చాడా సుగాలి ప్రీతి కుటుంబానికి మీ ఒత్తిడితో ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందే మీ ఒత్తిడితో కర్నూల్లో ఐదు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వడం జరిగిందే వీటన్నిటికీ కొటేషన్ వేసి లెక్కలు చెప్తూ ఉన్నారా మీరు ఈ రోజు అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంది ఆమె అడుగుతున్నటువంటి ఆ చనిపోయిన బిడ్డ తల్లి అడుగుతున్నటువంటి మాటలు ఏంది ఇవన్నీ పక్కన పెడితే మీరు మొన్న ఎలక్షన్స్ ముందే కదా మేము అధికారంలోకి వస్తే కేసు అని అన్నారు మరి ఆమె వీల్ చైర్ లో ర్యాలీ మొదలు పెడతాను దాకా ఆమె నుంచి ప్రతిఘటన దాకా మిమ్మల్ని ప్రశ్నించిన దాకా మీరెందుకు ప్రశ్న పెట్టి సుగాలి ప్రీతి కేసు మాఫీ చేయబడింది ఆధారాలు లేవు కాబట్టి నేను ఏమీ చేయలేను అని ఎందుకు చెప్పలేదు మీరు ప్రతిదీ మీరు చెప్పారు కాబట్టి జగన్ చేశారు మీరు చెప్పారు కాబట్టి జగన్ చేశారు ఇంతకంటే నీతి మాలినటువంటి రాజకీయాలు చేసేటటువంటి నాయకుడు బహుశా భారతదేశ చరిత్రలో లేడనుకుంటా నేను సరే మీరు చెప్పారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా మీరు చెప్పారని వాలంటీర్ వ్యవస్థను పెట్టాడా మీరు చెప్పారని అమ్మఒడి అనేటటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారా మీరు చెప్పారు కాబట్టి నాడు నేడు అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారా మీరు చెప్పారు కాబట్టి ఫిషింగ్ హార్బర్లు కట్టడం మొదలు పెట్టారా మీరు చెప్పారు కాబట్టి పోర్టులు కట్టడం మొదలు పెట్టారా మీరు చెప్పారు కాబట్టి భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టడం మొదలు పెట్టారా మీరు చెప్పారు కాబట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినాయా మీరు చెప్పారు కాబట్టి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయినాయా మీరు చెప్పారే కాబట్టి తోపుడు పడి వాళ్ళకి పదివేలు ఇవ్వడం మొదలు పెట్టాడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పారు కాబట్టి ఇతర పదివేల రూపాయలు ఇవ్వడం మొదలు పెట్టాడా ప్రతిదీ కూడా చేతగాని తనంతా మీరు చెయ్యని వాటిని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే చెప్తారో ఈ మధ్యంతా ఆయనతో తిరిగి తిరిగి ఆ వాసన మీకు లోకేష్ బాబు కంటే బాగా వంట పట్టింది లోకేష్ కంటే కూడా కన్న కొడుక్ కంటే కూడా మీకెక్కువ వంట పట్టింది ఏది మీరు చేయని కార్యక్రమాలను మీ వల్లే జరిగాయనేటటువంటి భ్రమంలో ఉండడం మీకే సాధ్యం పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసులు కథం చేసేసినా సరే ఈ మధ్య టిడిపి గుండాల చేత అత్యాచారానికి గురి కాబడి గర్భం దాల్చి బిడ్డకు జన్మనిచ్చినటువంటి ఆ పాప విషయాన్ని కూడా పక్కదారి పట్టించినటువంటి అసలు దాని గురించి ఆలోచన కూడా చేయలేరు మీరు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదహారు నెలల్లో జరిగినటువంటి అత్యాచారాల గురించి కానీ గందరగోళమైనటువంటి హత్యా రాజకీయాల గురించి కానీ మీరు ఒక్క మాట మాట్లాడలేదు మీరు ఒక్క మాట కూడా మాట్లాడలేదు నిజం చెప్తున్నాను మళ్లీ మళ్లీ చెప్తున్నాను మీ జన సైనికులు మీ అభిమానులు కూడా మాట్లాడలేరేమో మీ మంచి కోసమో మీరు రాజకీయంగా మిమ్మల్ని మీరు భస్మాసురుడి మాదిరి భూస్థాపితం కాబడుతున్నారు మిమ్మల్ని మీరే నిర్వీర్యం చేసుకునేటటువంటి పరిస్థితిలో మీరున్నారు చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి మిమ్మల్ని మీ జనసేన పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేసిన దాకా కూడా నిద్రపోడు మీరు అది జన్మలు కూడా తెలుసుకోలేడు తెలుసుకునే లోపల మీకు ఉన్నటువంటి ఆ టైం కూడా దాటిపోతుంది కాబట్టి ప్రెస్ మీట్ లో మీరేం చెప్పాలంటే సుగాలి ప్రీతి కేసు అయిపోయింది ఆధారాలు తారుమారు చేశారు కాబట్టి నేనేం చేయలేను అని చెప్పాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు తను జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు ఇవన్నీ చెప్పకూడదు ఇవన్నీ చెప్పకూడదు మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి